సరేనే నా ముద్దుల పెళ్ళమ్మా నువ్వు ఎట్లంటే అట్లనే నీకు ఎక్కువ కష్టపడకు నీకు చూడు నీకు అయినంత వరకే చూడు నేను వద్దంటలేను ఓకేనా అరేరే మాధే నేను మాట్లాడతాను సాయంత్రం మాట్లాడతాను నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి చాలా మిస్ అవుతున్నా చాలా గుర్తుకొస్తున్నా బట్ ఏం చేస్తాను కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాదీ లవ్ యు లవ్ యూ మిస్ యూ లవ్ యు నాతో నవ్వట్లేదమ్మా చాలా పెయిన్గా ఉంది హార్ట్లో నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిచి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది యువర్ డిసిజన్ బట్ ఫర్ ఎవర్ నెవర్ నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు ఇంకా అందరు వేరు నా బెస్ట్ వేరు నువ్వు వేరు అంతే నీళ్ళెవరు వేరు ఇంకా అంతే నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమైతే నా ప్రేమ సరే నీ నా ముద్దుల పిల్లమా నువ్వు ఎట్లంటే అట్లనే నీకు ఎక్కువ కష్టపడకు నీకు చూడు నీకు అయినంత వరకే చూడు నేను వద్దంటలేను ఓకేనా అరే మాది నేను మాట్లాడతాను సాయంత్రం మాట్లాడతాను నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి చాలా మిస్ అవుతున్నా చాలా గుర్తుకొస్తున్నా బట్ ఏం చేస్తాం కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాధి లవ్ యూ లవ్ యూ మిస్ యూ లవ్ యూ నాతో నవ్వట్లేదమ్మా చాలా పెయిన్గా ఉంది హార్ట్లో నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిచి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక ఆ కోరిక నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది యువర్ డిసిజన్ బట్ ఫర్ ఎవర్ నెవర్ ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు ఇంకా అందరు వేరు నా బెస్ట్ వేరు నువ్వు వేరు అంతే ఆ నీళ్ళెవరు వేరు ఇంక అంతే నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతాయి నా ప్రేమ సరేనే నా ముద్దుల పెళ్ళమా నువ్వు ఎట్లంటే అట్లనే నీకు ఎక్కువ కష్టపడకు నీకు చూడు నీకు అయినంత వరకే చూడు నేను వద్దంటలేను ఓకేనా అరేరే మాధే నేను మాట్లాడతాను సాయంత్రం మాట్లాడతాను నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి చాలా మిస్ అవుతున్నా చాలా గుర్తుకొస్తున్నా బట్ ఏం చేస్తాను కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాధీ లవ్ యూ లవ్ యు మిస్ యూ లవ్ యు నాతో నవ్వట్లేదమ్మా చాలా పెయిన్గా ఉంది హార్ట్లో నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిచి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది యువర్ డిసిజన్ బట్ ఫర్ ఎవర్ నెవర్ నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు ఇంకా అందరు వేరు నా బెస్ట్ వేరు నువ్వు వేరు అంతే నీ ఎవరు వేరు ఇంకా అంతే నీకు తాలి కట్టిన తర్వాత నీకే అర్థమైతే నా ప్రేమ సరే నీ నా ముద్దుల పెళ్ళమా నువ్వు ఎట్లా అంటే అట్లనే నీకు ఎక్కువ కష్టపడకు నీకు చూడు నీకు అయినంత వరకే చూడు నేను వద్దంటలేను ఓకేనా అరే మాది నేను మాట్లాడతాను సాయంత్రం మాట్లాడతాను నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి చాలా మిస్ అవుతున్నాను చాలా గుర్తుకొస్తున్నా బట్ ఏం చేస్తాం కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాధి లవ్ యూ లవ్ యూ మిస్ యూ లవ్ యూ నాతో నవ్వట్లేదమ్మా చాలా పెయిన్గా ఉంది హార్ట్లో నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసి మెలిచి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది యువర్ డిసిజన్ బట్ ఫర్ ఎవర్ నెవర్ ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు ఇంకా అందరు వేరు నా బెస్ట్ వేరు నువ్వు వేరు అంతే ఆ లెవర్ వేరు ఇంకా అంతే నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతాయి నా ప్రేమ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్